అధిక రసాయన వల్ల భూసారం దెబ్బతింటుందని చెప్పి నిపుణులు ఎన్నో రకాలుగా చెప్పినా కూడా రైతులు పెడిచెవిన పెట్టి అధిక రసాయనాలతో ఎంతో మనకు మేలు చేసే సూక్ష్మ క్రిములు చనిపోవడం జరుగుతుందని ఎన్నో విధాలుగా శాస్త్రవేత్తలు మరి నిపుణులు చెప్పినా కూడా రైతులు పట్టించుకోవడం లేదు. ఇష్టానుసారంగా ఫర్టిలైజర్ షాపులు అసలు వాళ్ళ లాభాల కోసమే ఇష్టం ఉన్న మందులు వేయడం, అధిక రసాయనాలతోటి మొత్తం భూసారం దెబ్బతిని భూములు పాడవుతున్నాయని చెప్పినా కూడా ఆ రైతులు వినడం లేదు. ఇది గమనించి మనం అధిక రసాయనాల వల్ల రానున్న రోజుల్లో అసలు పంటలు పండే అవకాశాలు తక్కువనే అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. కొన్ని రోజుల వరకు అసలు పంటలే పండవు, అట్లా భూములు ఖరాబ్ అయ్యి ఈ రసాయనాల వల్ల భూములు పండవు అని చెప్పేసి శాస్త్రవేత్తలు నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికైనా రైతులు అధిక రసాయనాలు బంద్ చేసి మన ఆర్గానిక్ వ్యవసాయం వైపు వెనకట ఎట్లా పెంట పోసుకున్నామో అట్లే చేయాలని చెప్పేసి శాస్త్రవేత్తలు అన్నారు. ఈ రసాయనాలతోటి భూసారం దెబ్బతిని భూములు పాడవుతాయని చెప్పేసి శాస్త్రవేత్తలు అంటున్నారు.
అధిక రసాయనాల వల్ల భూమి, జీవరాశులు, పర్యావరణం, మానవుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పేసి నిపుణులు, శాస్త్రవేత్తలు అంటున్నారు. భూమిపై ప్రభావం, భూమిలోని జీవరాశులు సంఖ్య మారుతుంది. భూమిలోని సహజ గుణాలు భూ ఆరోగ్యం క్షీణిస్తాయి. భూమి లోపల మరియు ఉపరితలపై పర్యావరణ కాలుష్యం అవుతుంది. జీవరాశులపై ప్రభావం, భూమిలోని సూక్ష్మ జీవులు సంఖ్య మారుతుంది. ఇవి జరిపే రసాయనాల చర్యలపై గణనీయమైన మార్పులు సంతరించుకుంటాయి. అందుకే నిపుణులు చెప్పేది ఏంటంటే అధిక రసాయనాలు వాడొద్దు అని చెప్పేసి చెప్పిన రైతులు వినడం లేదు. మానవుల ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంటుందని చెప్పి అంటున్నారు. అధిక ఉష్ణోగ్రతలు మరియు క్యాన్సర్ ప్రమాదం ఉంటుందని కూడా చెప్తున్నారు. వండిన మాంసంలోని రసాయనాల కారణంగా క్యాన్సర్ ప్రమాదం ఉంటుందని చెప్పి అంటున్నారు. రసాయనాల వాడకం, మునుపు పంటల్లో అధికంగా రసాయన మందులు వినియోగించడం వల్ల ఎంతో నష్టం జరుగుతుందని చెప్పేసి నిపుణులు అంటున్నారు. మన వెనకటి మాదిరిగా అప్పుడు మన పెద్దలు ఎంతో చక్కగా వ్యవసాయం చేస్తే ఇంటికి 2 బర్రెలు ఆవులతో ఓ పేడ తీసుకెళ్ళి చేసేది. అప్పుడు యూరియా అనేది తక్కువ మోతాదులో మొత్తం పంటలకు ఒక బస్తా కూడా చల్లే అవకాశాలు ఉండేది. కానీ ఇప్పుడు పంట నాటు వేసినప్పటి నుంచి కోసే వరకు ఎకరాన 4 నుంచి 5 బస్తాలు వేస్తున్నారంటే మన భూసారం ఎంత దెబ్బతింటుందో ఒకసారి చూడాలి. ఇవాళ విచ్చలవిడిగా కూడా ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళ లాభం కోసం అనేక రసాయనాల మందులు ఇచ్చి భూసారాన్ని దెబ్బ తీస్తున్నారు. దీన్ని కనుక మనం ఈ రసాయనాల వాడకం తగ్గియకపోతే రానున్న రోజుల్లో అసలు పంటలు పండే అవకాశాలే తక్కువ అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ఇది రైతు సోదరులందరూ గమనించి ఈ రసాయన వాడకాలు తగ్గించాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.